అవతార్ చిత్రంతో ప్రపంచ సినీ ప్రియులకు ఓ అద్భుత దృశ్య కావ్యాన్ని చూపాడు దర్శకుడు జేమ్స్ కామెరాన్. ఘన విజయం సాధించిన ఈ చిత్రానికి సీక్వెల్గా అవతార్ టూని తెరకెక్కించాడు. ఈ చిత్రం రిలీజై తొలి వారాంతంలో వరల్డ్ వైడ్గా నాలుగు వందల ముప్పై మిలియన్ డాలర్లు వసూలు చేసింది. మొదటి వారంలోనే కలెక్షన్స్ డ్రాప్ కావడానికి మేకింగ్ కారణం కాదని, చైనా, అమెరికా లాంటి దేశాలలో మళ్లీ విజృంభించిన కరోనా కారణమని చెబుతున్నారు సినీ విశ్లేషకులు. అవతార్ టూ ఓ విజువల్ ఫీస్ట్ అనే ప్రశంసను దక్కించుకుంది. అవతార్ వన్లో పండోరా గ్రహాన్ని, అడవిని దృశ్యీకరించాడు జేమ్స్ కామెరాన్. అవతార్ టూలో సముద్ర గర్భాన్ని అద్భుతంగా ఆవిష్కరించాడు. అయితే అవతార్ టూలోని లోపాలను కూడా విశ్లేషిస్తున్నారు క్రిటిక్స్. అవతార్ త్రీ పైన ఆసక్తిని పెంచడానికి ఉద్దేశపూర్వకంగానే కొన్ని విశేషాలను కామెరాన్ దాచిపెట్టాడు అని చెబుతున్నారు. అవతార్ వన్లో కథాపరంగా ఎన్నో షాకింగ్ ట్విస్టులున్నాయి. కానీ అవతార్ టూలో అలాంటివి లేవు. అవతార్ వన్లో బలమైన విలన్ ఉండడంతో విలనిజం పీకులో ఉంది. కానీ అవతార్ టూలో బలమైన విలన్ లేడు. Master in film craft James Cameron కి ఇవన్నీ తెలియవా అంటే తెలుసు. మరెందుకిలా చేస్తున్నాడు అంటే Avatar three, Avatar four, Avatar five రూపొందిస్తానని ముందుగానే ప్రకటించాడు. అందుకనే అవతార్ త్రీ కోసం ఇలా కీలక ఘట్టాలను దాచాడని చెబుతున్నారు క్రిటిక్స్.